ఉత్తర తెలంగాణ వరద బీభత్సానికి ముఖ్యమంత్రి అనుభవలేమి కారణమని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. కేవలం అధికారులతో సమీక్షలు నిర్వహించి క్షేత్రస్థాయి పరిస్థితుల్ని తెలుసుకోలేరన్న విషయాన్ని గుర్తుంచుకోవాలని సూచిస్తున్నాయి. ఒకవైపు వర్షపాతం గురించి హెచ్చరికలు వస్తుంటే బీహార్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ముఖ్యమంత్రి ఆ తర్వాత మూసీ సుందరీకరణ, ఒలింపిక్స్ గేమ్స్ పై సమావేశాలు నిర్వహించి విలువైన సమయాన్ని వృధా చేశారని ఆరోపిస్తున్నాయి. వరదలు ఉత్తర తెలంగాణను అతలాకుతలం చేశాయి. ముఖ్యంగా కామారెడ్డి, మెదక్ జిల్లాలు చిగురుటాకులా వణికిపోయాయి. 44వ నంబర్ జాతీయ రహదారిపై భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ఎక్కడికక్కడ చెరువులు, వాగులు పొంగి పొర్లుతున్నాయి. నిజామాబాద్ నుంచి హైదరాబాద్ వెళ్లే మార్గంలో క్యాసంపల్లి వద్ద హైవే కూలిపోయింది. కొన్ని చోట్ల 20 అడుగుల వెడల్పుతో భారీ గుంతలు ఏర్పడ్డాయి. పోచారం ప్రాజెక్టు ఉధృతికి మెదక్, కామారెడ్డి మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. 2 రోజుల్లో కామారెడ్డిలో సుమారు 600 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇంత జరుగుతున్నా రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం వరద సహాయక చర్యలు చేపట్టడంలో విఫలమైంది. రాష్ట్ర ప్రభుత్వం వర్షపాతాన్ని ముందస్తుగా అంచనా వేయలేకపోయింది. గత ప్రభుత్వాలు వర్షాకాలంలో ఎల్లప్పుడూ సన్నద్ధంగా ఉండి రాష్ట్ర విపత్తు నిర్వహణ బృందాలను సిద్ధంగా ఉంచేవారు. కానీ ఈసారి అలాంటి ఏర్పాట్లు ఏం చేయలేకపోయింది రేవంత్ రెడ్డి సర్కారు. బుధవారం భారీగా వర్షాలు కురిస్తే వెంటనే స్పందించని ముఖ్యమంత్రి విపక్ష నేతల విమర్శల తర్వాత తీరిగ్గా గురువారం నాడు ఏరియల్ సర్వే నిర్వహించారు. బేగంపేట విమానాశ్రయం నుంచి నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్తో కలిసి పెద్దపల్లి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో ఏరియల్ సర్వే ద్వారా పరిశీలించారు. ఎల్లంపల్లి, పోచారం ప్రాజెక్టులకు తీవ్ర వరద వచ్చింది. వర్షాకాలంలో వేసిన పంటలు తీవ్రంగా దెబ్బతినటం వల్ల రైతులు నష్టపోయారు. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల నిర్వహణలో లోపాలున్నాయని విమర్శించిన ఆయన గత 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ నేతృత్వంలోని ప్రభుత్వమే తెలంగాణను పాలిస్తుందన్న విషయాన్ని మర్చిపోయారు. ఉత్తర తెలంగాణ అతలాకుతలమవుతుంటే ఈ వరదల్ని సాకుగా ప్రతిపక్షాలను విమర్శించే ప్రయత్నం చేశారు. మానేరు, పోచారం ప్రాజెక్టులకు గత వారం రోజుల నుంచే భారీగా వరద నీరొస్తోంది. అయినప్పటికీ నీటిపారుదల శాఖ ప్రజల్ని అప్రమత్తం చేయలేకపోయింది. ముందు నుంచే వరద అంచనా వేసే వ్యవస్థలు చేతిలో ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వాటిని ఉపయోగించుకోలేకపోయింది. గత వారం నుంచే తీవ్ర వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ అంచనాల్ని ముఖ్యమంత్రి పట్టించుకోలేదు. రాజకీయ లబ్ధే లక్ష్యంగా బీహార్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. చివరికి ప్రతిపక్షాలు సైతం తెలంగాణ ప్రభుత్వానికి చెందిన హెలికాప్టర్లు బీహార్ ప్రచారంలో పాల్గొంటున్నాయని విమర్శించాయి.
వర్షాలతో ప్రజలు అవస్థలు పడుతుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం మూసీ సుందరీకరణపై సమీక్షా సమావేశం నిర్వహించారని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ విమర్శించారు. ఇలాంటి ఆపత్కాల సమయంలో ఒలింపిక్స్ క్రీడలపైన సమావేశం పెట్టిన ముఖ్యమంత్రి ఎందుకు అధికారుల్ని అప్రమత్తం చేయలేకపోయారని ప్రశ్నించారు. ప్రకృతి చేసే నష్టాన్ని ఎవరూ ఆపలేరు. కానీ వరదలు వచ్చిన తర్వాత లేక ముందు అధికారులు అప్రమత్తమైతే ఇంతటి నష్టం జరిగి ఉండదు. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని 2-3 రోజుల నుంచే అప్రమత్తం చేసి ఎగువ ప్రాంతాలకు తరలించే అవకాశం ఉన్నప్పటికీ ప్రభుత్వం మిన్నకుండిపోయింది. పోచారం ప్రాజెక్టుకు వచ్చిన వరద గేట్ల మీద నుంచి ప్రవహించిన అక్కడి అధికారులు ప్రజలకు సమాచారం ఇవ్వలేకపోయారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కనీసం మంత్రిగా పనిచేసిన అనుభవం లేకపోవటం వల్లే వరద సహాయ చర్యలు చేపట్టడంలో విఫలమయ్యారని ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. అధికారులతో కాన్ఫరెన్సులు నిర్వహిస్తూ గురువారం అంతా సమయం వృధా చేశారని, అలా కాకుండా నేరుగా క్షేత్రస్థాయిలో పరిస్థితుల్ని పరిశీలించి తగిన సూచనలు చేస్తేనే నష్టం తగ్గుతుందని చెబుతున్నాయి. రేవంత్ రెడ్డికి పాలనలో ఎలాంటి అనుభవం లేకపోవడం తెలంగాణకు శాపంగా మారిందని వ్యాఖ్యానిస్తున్నాయి. రైతులు నాళ్లు వేసుకుని ఎంతో ఆశగా ఎదురు చూస్తే వరద నోటికాడి పంటను లాక్కెళ్ళింది. వ్యవసాయ నిపుణులు, రెవెన్యూ, నీటిపారుదల శాఖల సహాయంతో వరద తగ్గిన వెంటనే పంట నష్టాల్ని అంచనా వేసి రైతులకు సహాయం అందించాలి. లేకపోతే రైతులకు జరిగిన నష్టాన్ని అంచనా వేయటానికి ఏళ్లపాటు సమయం తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికైనా తన పనితీరును సమీక్షించుకుని కేవలం రిపోర్టులు, నివేదికలపైనే ఆధారపడకుండా క్షేత్రస్థాయి పరిస్థితుల్ని తెలుసుకోవాలి. వరదలు లాంటి విపత్తుల్ని ముందే అంచనా వేసి సరైన చర్యలు తీసుకుంటే నష్టభారాన్ని తగ్గించుకోవచ్చు.